బిగ్ బాస్ హౌస్లో స్ట్రాంగ్ కంటెస్టెంట్గా అడుగుపెట్టేసిన నిఖిల్ ఇది కళ నిజమా అంటూ తనను తానే నమ్మలేకపోతూ ఉన్నాడు. దానికి గల కారణం ఏంటి అంటే, బిగ్ బాస్ హౌస్లోకి చిన్ని సీరియల్ ప్రమోషన్ ద్వారా బిగ్ బాస్ హౌస్లోకి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేసింది కావ్యశ్రీ. అయితే కావ్యశ్రీ అలానే నిఖిల్ మధ్య బంధుత్వం అనేది చాలా రోజులయ్యింది దూరం అయ్యి. అయితే వీరు ఈ మధ్యన విడిపోవడం కూడా జరిగింది. అయితే వీరిద్దరూ విడిపోయాక మొదటిసారిగా ఈ బిగ్ బాస్ హౌస్లో కలవడం జరిగింది. బిగ్ బాస్ హౌస్లో కావ్య ఎంట్రీతో ఒక్కసారిగా షాక్ అయ్యాడనే చెప్పాలి నిఖిల్. అయితే హౌస్లో ఉండి తన పక్కన వచ్చి కూర్చుంది కావ్య. అయితే తన పక్కన వచ్చి కూర్చున్నా కూడా ఇది కళ నిజమా, నన్ను నేనే నమ్మలేకపోతున్నాను, బిగ్ బాస్ ఇది నిజమా అంటూ కూడా షాక్ అయ్యారు. కానీ బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన కావ్య మాత్రం అందరితో కూడా ఆనందంగా గడిపేసింది. అలానే హౌస్లో ఉన్న ప్రతి ఒక్క కంటెస్టెంట్ని కూడా ఉల్లాస ఉత్సాహపరిచింది. అయితే బిగ్ బాస్ నిఖిల్ మాత్రం అలా తన సైడ్ చూసుకుంటూ ఉండిపోయాడు. కానీ ఇది కళ నిజమా అంటూ ఇప్పటికీ కూడా నేను నమ్మలేకపోతున్నా బిగ్ బాస్ అంటూ వెళ్ళే కావ్య వెళ్ళే ముందు వరకు అలా చూసుకుంటూనే ఉండిపోయాడు. అయితే బిగ్ బాస్ హౌస్ మరి ఎవరు ఫైనలిస్ట్, ఫైవ్ ఫైనలిస్ట్ ఉన్నారు, ఎవరు విజేతగా నిలుస్తారని చూడాల్సిందే.